ఏంటి, శ్రీ sathyasaibaba గారి వంద శత దినోత్సవ వేడుకలు మన puttaparthiలో జరుగుతున్నాయా? లక్షల మంది భక్తాదులు వస్తున్నారా? చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదా? మరి ఇంతే కాదు, మైసూర్లో దసరా ఉత్సవాలు ఎలా జరుగుతాయి అంతకన్నా అంగరంగ వైభవంగా మన puttaparthiలోనే జరుగుతున్నాయి. మరి చూసేయండి, ఇంకెందుకు ఆలస్యం. ఇక్కడ లేజర్ షో ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చూసేయండి మరి.
A part of the Sri Sathya Sai Global Council, worship and serve in his name.